హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. రథసప్తమికి ఇంకో విధంగా కూడా ఒత్తి చేసుకుని వెలిగించుకోవచ్చండి ఈజీగా. మీకు అదే మేము అంతకుముందు కూడా రెండు పెట్టున్నాను వీడియోలు, ఆ వీడియోలు కూడా చూడండి, మీకు డిస్క్రిప్షన్లో లింకులో ఉంటాయి. ఓకేనా అండి? వీలైతే ఇలా కూడా చేసుకోవచ్చండి. మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా చేసుకోవచ్చు. ఇది రథసప్తమికి అనమాట. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా దారం పోసుకుని రెండు వేలకి మూడు వేలకి సరిపడా ఇలా చుట్టుకోవాలండి. ఇరవై ఒకటి చొప్పున చుట్టుకోవచ్చు. పదకొండు, పన్నెండు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి చేశానండి. ఈ విధంగా ఇట్లా పోసుకోవాలండి చుట్లు. అలా ఏడు పోసుకోవాలి. ఏడు పోసుకుని మనం నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఈ ఏడు చుట్లతో మళ్ళీ ఏడు ఇరవై ఒకటిలో పోసుకోవచ్చండి. ఏడు ముప్పై ఇటు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి కలిపి ఏడు నలభై ఒకటి, నలభై ఒకటి అవుతాయి. అంటే మనం తెంపట్లేదు కదా, అందుకని ఇవి నలభై అవుతాయి అన్నమాట. నలభై ఒత్తులు, నలభై రెండు ఒత్తులు, ఇలా నలభై రెండు ఒత్తులు అవుతాయి. ఇప్పుడు మనం దీన్ని ఏడు చోట్ల పెట్టుకుని ఈ మూడు ముక్కలు చొప్పున చేసుకుని ఒక్కొక్క ఒత్తి కింద పెట్టుకుందామండి. దీన్ని ఈ ఏడు ముక్కల్ని కూడా ఈ విధంగా దీనిలోంచి దోపి ఇలా ఒత్తిగా చేసుకుందామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. కొంచెం పత్తి పెట్టుకుంటే మనకి ఒత్తుగా వస్తుందండి ఒత్తి అనేది ఈ విధంగా అనమాట. అలాగే దీన్ని కూడా ఈ విధంగా చేసుకుందాం ఒత్తిని. కొంచెం పత్తి పెట్టుకుందామండి, పెద్దదిగా బారుగా వస్తుంది.
జై శ్రీమన్నారాయణ. శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ కరక్షామణి దైవ చూడామణి. ఈ విధంగా పూసుకున్నాక మళ్ళీ ప్లేట్కి నేను ఈ విధంగా ఇరవై ఒకటి పోసుకున్నానండి. మళ్ళీ ఈ ఇరవై ఒకటిని దారంతో కట్టుకుందామండి. కొంచెం మెలి తిప్పుకుంటూ ఈ విధంగా చివరి ముడేసుకుందామండి లైట్గా. ఈ విధంగా ఏడు రెడీ చేసి పెట్టానండి. అవి పెట్టినాక ఈ దారాన్ని ఇలాగా మనం ఒక మాల కట్టినట్టుగా కొంచెం కొంచెంగా ఒత్తిని లోపలికి వేసుకుంటూ రావాలండి. ఈ విధంగా వస్తుంది కదా మనకి. ఇదే విధంగా మొత్తం బారుతా కట్టేసుకుందామండి ఇలాగా. అంటే మధ్యలో మీకు ఇది ఒక తాడు లాగా, రథం తాడు ఉంటుంది కదా, ఆ రథం తాడులాగా మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. ఓకేనా అండి? ఇలా ఈ విధంగా మొత్తం బారుగా ఇలాగా కట్టుకుంటా వచ్చేసాం కదండి. ఇక్కడికి ఇది పూర్తయిపోతుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమవ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాసురమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతవత్ తం సూర్యం ప్రణమామ్యహం. ఇది రథం తాడండి మనకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏడింటిని కూడా మనం దగ్గరికి పెట్టుకుందామండి. అప్పుడు ఈ ఏడింటికి కూడా ఈ విధంగా ఒకదాన్ని ఒకటి చేర్చుకుందాం. మొత్తం ఏడింటిని కూడా ఇదే విధంగా ఒకదాని నుండి ఒకటి పెట్టుకుంటూ ఈ విధంగా మనం ముడేసుకుందామండి.
ఇలాగా ఒకసారి తాడుతో మధ్యలోకి కట్టుకుందామండి. ఈ ఒత్తులు ఏడు ఒత్తుల్ని ఏడు దీప అది ఏడు చక్రాలాగా చేసాం కదండి, ఏడు స్టాండ్ లాగా, వాటిని అన్నిటినీ ఈ విధంగా మనం ఒకసారి కట్టేసుకుందామండి ఒత్తి కింద. మనకి తాడుతో అయితేనే బాగా వస్తుందండి. ఈ విధంగా ఏడు ఏడు రథాలు ఈ విధంగా రథసప్తమికి ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ ఏడు ఒత్తులకి ఈ విధంగా మనం నూనెలో తడుపుకొని ఈ విధంగా సూర్యనారాయణమూర్తికి ఒత్తించేసి వెలిగించుకోండి. చక్కగా కుందెల్లే ఉంది కదా సూర్యనారాయణమూర్తికి. ఆవు పాలతో పాలు పొంగించుకొని రథసప్తమికి మనం ఏడు చిక్కుళ్ళతో బండి కట్టి ఆ బండిలాగా ఈ విధంగా మనం ఒత్తులను అయితే రెడీ చేసుకుని ఏడు ఒత్తులతో దీపారాధన చేసి సూర్యనారాయణమూర్తికి హారతి ఇవ్వండి. ఒక ప్రమిదలో పెట్టుకొని మనకంతా మంచి జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా మొత్తం అప్పుడు ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, మళ్ళీ ఇవి మనం ఏడు ఏడు చొప్పున పెట్టుకున్నాం, ఏడు ఏడు నలభై తొమ్మిది. ఈ కింద కూడా మనం ఇరవై ఒకటి వేసుకుని తాళ్ళతో కట్టుకున్నాం. మొత్తం కలిపి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అవుతాయండి. జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా ఒత్తి చేసుకుని సూర్యనారాయణమూర్తికి వెలిగించండి. ఆరోగ్య ప్రదాత అభయప్రదాత ఆ సూర్యనారాయణమూర్తి మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని మనం పాలు పొంగించుకొని మంచిగా ఈ ఒత్తిని కూడా వెలిగించి హారతి ఇవ్వండి సూర్యనారాయణమూర్తికి. అందరికీ శుభం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.